హలో అండి. నమస్కారం. ఒక చిన్న విషయం ఏంటంటే, మన ఎదురుగానే మనల్ని హేళన చేసి మాట్లాడుతున్నారు, చులకన చేసి మాట్లాడుతున్నారు అంటే మాత్రం దానికి మన రియాక్ట్‌ని బట్టి ఉంటుంది. మనము దానికి ఎంత రియాక్ట్ అవుతామనే దానిపైననే మన నిజ స్వరూపం ఉంటుంది. ఎలాగంటే మనల్ని చులకన చేసి మాట్లాడారు అంటే, దాన్ని ఎప్పుడైతే నన్నెందుకిలా అన్నావు అని ఎప్పుడైతే ఎదిరించి అడుగుతావో అప్పుడు నిన్ను నువ్వు చులకన చేసుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు చులకన చేసి మాట్లాడేటప్పుడు మనము రియాక్ట్ అవ్వొద్దు. మనం రెచ్చిపోయేలా మాట్లాడతారనమాట. మేబీ అలా రెచ్చగొట్టేటప్పుడు మనం రియాక్ట్ అవ్వకూడదనమాట. ఒకవేళ మనం రియాక్ట్ అయ్యామే అనుకోండి, మనల్ని మనం చులకన చేసుకున్నట్లు అవుతాం. మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనమే పోగొట్టుకుంటాం. కాబట్టి అవతలి వాళ్ళు చులకన చేసి మాట్లాడి రెచ్చగొట్టినా సరే, మనము దానికి ఆన్సర్ ఇవ్వాలే తప్ప రియాక్ట్ అవ్వకూడదు. సో, రియాక్ట్ అయ్యాము అంటే మనము దాన్ని నిజమే అని మనమే ప్రూవ్ చేసినట్లవుతుంది. సో, మనకు సొంతంగా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెట్టుకోవాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మనకుండాలి. నేను ఆ పని చేయలేదు. అయినా సరే వాళ్ళు చులకనగా మాట్లాడుతున్నారంటే వాళ్ళకు నువ్వు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇచ్చావు అంటే ఒకవేళ వాళ్ళు చులకన చేసేటప్పుడు నువ్వు రియాక్ట్ అయ్యావు అంటే అది నిజం చేసినట్టు అవుతుంది. సో, అలాగని కామ్‌గా ఉండిపోవాలి అని నేను చెప్పను. అలాంటి వాళ్ళకు గొడవ పడకుండా వాళ్ళకు రెస్పెక్ట్ ఇస్తూనే మీ ఆన్సర్ ఏంటో ఇవ్వాలి. చేతనైతే ఇలా చెప్పండి. కొన్ని కొన్ని సార్లు మీ పక్క వాళ్ళే మీ గురించి సమాధానం ఇస్తారు. ఎందుకంటే మీ గురించి మీకంటే మీ పక్క వాళ్ళకే ఎక్కువగా తెలుస్తుంది. సో, వాళ్ళు పైకి చులకనగా మాట్లాడినా వాళ్ళ మనసుకు తెలుసు మనమేంటో. మన సక్సెస్ కూడా ఒక్కొక్కసారి సమాధానం చెప్తుంది. కాబట్టి చులకన చేసి మాట్లాడే వాళ్ళకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇచ్చావంటే నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నువ్వే పోగొట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి జనాలతో బీ కేర్‌ఫుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.